హాయ్ అండి, welcome to Latha all in one. ఈరోజు ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా బాదుషాలు చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరైతే బాదుషా చేయమని అడిగారు, అందుకే చేస్తున్నాను. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. తరువాత చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, మూడు టీ స్పూన్ల గీ వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకుంటూ రబ్ చేసుకోవాలి. పిండిని ఇలా తీసుకున్నప్పుడు ఇలా ముద్ద కింద అవ్వాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని రెడీ చేసుకోవాలి. చపాతీ పిండిలా చేసుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. గోధుమ పిండి తీసుకున్నాము, అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకుని పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు పాకం మరుగుతుండగా ఇప్పుడు యాలకుల పౌడర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా లైట్గా తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిలోంచి కొద్ది కొద్దిగా తీసుకుని రెండు చేతులతో ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా బాల్స్లా చేసుకుని రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ బొటన వేలుతో ఇలా బాద్షా షేప్లో కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాద్షాలు మొత్తాన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయ్యాక బాదుషాల్ని ఒక్కొక్కటి కింద ఆయిల్లో వేసుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. తరువాత గరిటె తీసుకుని రెండో వైపు టర్న్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన బాదుషాల్ని, ఇలా వేడిగా ఉన్న బాదుషాల్ని మనం ముందుగా పక్కన పెట్టుకున్న పాకంలోకి వేసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఒకవేళ పాకం చల్లారిపోయినట్లయితే పాకం వేడి చేసుకుని బాదుషాలు వేసుకోవాలి. అంతేనండి, లోపల జ్యూసీగా పైన క్రంచీగా ఉండే బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే గోధుమ పిండితో హెల్తీగా బాదుషాలు చేశాను. మీకు బాదుషాలు గోధుమ పిండితో ఇష్టం లేకపోతే మైదా పిండితో సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఏదేమైనా మ్యాక్సిమం మైదా పిండిని అవాయిడ్ చేయడానికే చూడండి. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత బాదుషాలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.